Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి కృష్ణాష్టమి స్పెషల్ రెండు రకాల రెసిపీస్ అండి. మన చిన్ని కృష్ణుడికి వెన్న ఎక్కువ ఇష్టం కదండి. సో ఆ వెన్నె దొంగకి వెన్న ఉండలు అండ్ అటుకులతో పాయసం అండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బాయి కలే చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు పొడి బియ్యం పిండిని తీసుకొని జల్లించుకొని వేసుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. వెన్న సరిపడా తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఫ్రెష్ వెన్న తీసుకొని కలుపుకుంటున్నానండి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు గోరువెచ్చని పాలు వేసుకోవాలి. మనం ఇక్కడ తడి పిండి తీసుకోలేదు కాబట్టి పొడి పిండి తీసుకున్నాము కాబట్టి గోరువెచ్చని పాలు వేసుకోవాలండి. ఈ పిండిలో ఎక్కువ శాతం వెన్న వేసుకుంటేనే వెన్న ఉండలు టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. చక్కగా చపాతి పిండిలా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న ఉండల్లా రోల్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఉండల్లా చేసుకొని పక్కకు తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని కడాయిలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని చక్కగా హీట్ అయ్యే వరకు హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్న ఆయిల్లో మనం వెన్న ఉండలు చేసుకొని పక్కకు తీసుకున్నాం కదండి, వాటిని వేసుకొని అటు ఇటు తిప్పుతూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా బ్రౌన్ కలర్కి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. అన్నిటిని ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ తీసుకొని వన్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లం వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. షుగర్ ప్లేస్లో వన్ కప్పు వరకు బెల్లం కూడా తీసుకోవచ్చండి. ఇలా చక్కగా మెల్ట్ అయ్యాక ఉండపాకం వచ్చే వరకు కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పర్ఫెక్ట్ పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొద్దిగా పాకాన్ని వేసుకొని చెక్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా ఉండలా కట్టాలండి. ఇలా ఉండ కట్టిందంటే పర్ఫెక్ట్ పాకం వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న వెన్న ఉండలు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు పక్కకు తీసుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నామంటే టేస్టీ టేస్టీ వెన్న ఉండలు రెడీ.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదండి, గుల్ల గుల్లగా పర్ఫెక్ట్గా కుదిరాయని. ఈ కృష్ణాష్టమికి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి అటుకులతో పాయసం అండి. చాలా తొందరగా చేసుకోవచ్చు. దీని ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక కప్పు వరకు దొడ్డు పోహ తీసుకొని ఫ్రెష్గా జల్లించుకోవాలి. ఇందులో డస్ట్ ఉంటే రిమూవ్ అవుతుంది. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు సాబ్దానా తీసుకొని హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. అలాగే త్రీ బై ఫోర్త్ కప్పు వరకు తురిమిన బెల్లం తీసుకొని వీటిని పక్కకు తీసుకుందాం. స్టవ్ పై గిన్నె తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని నెయ్యి కొద్దిగా వేడయ్యాక ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక కప్పు వరకు దొడ్డు పోహ వేసుకోవాలండి. ఈ విధంగా అటుకులు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మరో గిన్నెలోకి రెండు కప్పులన్నర వరకు పాలు తీసుకోవాలండి. నేను ఇక్కడ ఆల్రెడీ ముందే మరిగించుకున్న పాలు తీసుకున్నాను. ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఇలా మరుగుతున్న పాలల్లో మనం ముందే నానబెట్టుకున్న సాబ్దానా వేసుకోవాలండి. ఇలా సాబ్దానా వేసుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగా ఉడుకుతాయి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత సాబ్దానా ఉడికాయి కదండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న అటుకులు వేసుకోవాలి. అటుకులు వేసుకున్నాక స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, ఇలా ఉడికించుకోవాలి, మరి మెత్తగా ఉడికించుకోకూడదు. ఇప్పుడు ఇందులోకి మనం తురిమిన బెల్లాన్ని వేసుకొని మరో రెండు నిమిషాలు ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. చూడండి, బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయాక ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్, అలాగే ఒక టేబుల్ స్పూన్ లేదంటే రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నామంటే atukula payanam రెడీ. ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎలాంటి పండుగలకైనా కానీ ప్రసాదానికి ఇలా ఫటాఫట్గా చేసేసుకోవచ్చు.
చూసారు కదండి రెండు రకాల రెసిపీస్. మీరు కూడా ఈ కృష్ణాష్టమికి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.